Shri గురుపే నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. శనిగ్రహం రెండున్నర సంవత్సరాల తర్వాత కుంభరాశిని వదిలి మీనరాశిలో స్థితి పొందడం వల్ల వివిధ రాశుల వారికి ఏ విధమైన ఫలితాన్ని ఇస్తాడో చూద్దామండి. సహజంగా శని అంటే కర్మకు కారకుడు, వైరాగ్యానికి కారకుడు, క్రమశిక్షణకు కారకుడు, పడమర దిక్కుకు కారకుడు, సేవా భావానికి కారకుడు, ఎల్డర్ పీపుల్ మీకంటే పెద్దవారు, పెద్ద అన్నయ్యలు కావచ్చు, ఎల్డర్ సిబ్లింగ్స్ కూడా కారకుడు, కారకత్వం వహిస్తూ ఉంటాడండి. న్యాయాధీశుడు అని చెప్పవచ్చు. ఇలాంటి యొక్క శని నిదానత్వాన్ని కూడా ఇస్తాడు. జాతకంలో కనుక బలంగా ఉంటే మంచి శుభ ఫలితాలు, ఎక్సలెంట్ ఫలితాలను ఇస్తారండి. అదేవిధంగా శని కనుక బలహీనంగా ఉంటే లెబోరియస్, హార్డ్ వర్క్ చేయడం, చేసిన ఫలానికి సరైన ప్రతిఫలం దొరకపోవటం ఇలాంటివన్నీ కనపడుతూ ఉంటాయి. నిదానం జరగడం ఉంటాయి. మరి ఈ యొక్క శనిశ్చరుడు ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు రోజున రాత్రి పది గంటల తర్వాత కుంభాన్ని వదిలి మీనరాశిలో స్థితి పొందబోతున్నారు. అక్కడ ఏంటంటే రెండు ఆరు రెండు వేల ఇరవై ఏడో తారీఖు వరకు ఉంటారండి. మూడు ఆరు రెండు వేల ఇరవై ఏడు రోజున ఆయన అతిచారంతో పక్క రాశి అయినటువంటి ఒక మేషరాశికి వెళ్ళి అక్కడ పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై ఏడు దాకా ఉంటారు. మళ్ళీ ఇరవై అక్టోబర్ రెండు వేల ఇరవై ఏడు నుండి ఇరవై నాలుగు రెండు రెండు వేల ఇరవై ఎనిమిది వరకు మీనరాశిలోనే స్థితి పొంది ఉంటారు. అంటే దాదాపుగా రెండున్నర సంవత్సరాల పాటుగా అక్కడ ఉంటారు. మరి శని సహజంగా ఏ భావాలకు కారకత్వం వహిస్తాడయ్యారంటే ఆరు, ఎనిమిది, పన్నెండు భావాలకు ఆధిపత్యం వహిస్తాడు. ఆరవ స్థానం అంటే శత్రు, రుణ, రోగ బాధ. ఎనిమిది అంటే కష్ట నష్టాలు, మృత్యువు, డిస్ప్యూట్ మనీ, సడన్గా జరిగే విషయాలు, ఆయువుకు సంబంధించిన విషయాలు, ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. రీసెర్చ్ కూడా ఇండికేట్ చేస్తుంది, సీక్రెటివ్ లైఫ్ కూడా. పన్నెండవ స్థానం అంటే పడక సుఖాలు, నష్టం, కష్టం, వేస్టేజ్, వృధా ఖర్చులు, ఈవెన్ పాజిటివ్ తీసుకుంటే డొనేషన్స్, ఆధ్యాత్మికత, స్పిరిచువల్ ఇంక్లినేషను, సమయపాలన కంటే కొంత డిలే అవటం లాంటివి కనబడుతూ ఉంటాయి. అదేవిధంగా శని పరమర దిక్కు కూడా కారకత్వం వహిస్తాడు. బ్లాక్ కలర్, నలుపు రంగు సూచిస్తాడండి. తూర్పున రవి ఉదయిస్తాడు, అస్తమించేది పడమర శని. అంటే సాటర్న్ అంటే నలుపు, చీకటిని కూడా చెప్పవచ్చు అండి. మరి ఈ యొక్క శని విషయానికి వచ్చే వరకు శని మకరానికి అధిపతి, కుంభానికి కూడా ఆధిపత్యం వహిస్తారు. మకర రాశి స్వస్థానం అయితే కుంభరాశి అనేది మూల త్రికోణ రాశి అని చెప్పవచ్చు. మరి ఏ రాశుల వారికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని వర్తిస్తుంది, ఎవరికి క్లియర్ అయిందని చెప్పాలంటే ఈ యొక్క ఏలినాడు శని, సాడే సాతి, ఏడున్నర సంవత్సరాల శని అంతా ఒకటేనండి, అంతా ఒకటేను. ముఖ్యంగా మకర రాశి వారికి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు తేదీతోటి వీరికి ఏలినాడు శని క్లియర్ అవుతుంది. ఎవరికి మొదలవుతుంది అయ్యారంటే ఇరవై తొమ్మిది తర్వాత అంటే ముప్పై తారీఖు దాదాపుగా మనకు వీరికి మేషరాశి వారికి ఏలినాడు శని మొదలవుతుంది. అష్టమ శని విషయంలో కర్కాటక రాశి వారికి అయిపోతుంది, సింహరాశి వారికి మొదలవుతుంది. అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి ముగుస్తుంది, మరి ఈ యొక్క ధనుసు రాశి వారికి మొదలవుతుంది చెప్పాలండి. మరి ఈ యొక్క శని అనేది ఈ రెండున్నర సంవత్సరాల పాటుగా పూర్వభాద్ర నాలుగో పాదం, ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు, రేవతి నాలుగు పాదాలు, మరి అతిచారం వెళ్ళినప్పుడు మేషంలో కూడా కొంతకాలం వెళ్ళి వస్తారండి. వృషభ రాశి వారికి ఈ యొక్క శని గోచారం, శని రాశి మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు చవి చూస్తారో చూద్దామండి. వృషభ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశిలో కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు కదా. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క శని గోచార ఫలితాలు వర్తిస్తాయండి. వృషభ రాశి వారికి తొమ్మిది మరియు పదవ స్థానాధిపతి శనైశ్వరుడు. వృషభ రాశి మరియు వృషభ లగ్నానికి యోగకారకుడు ఎవరైనా ఉన్నారంటే శనైశ్వరుడు. ఎందుకంటే కేంద్రానికి కోణానికి ఆధిపత్యం వహిస్తారు. ఆయన పదకొండవ స్థానం మీనానికి వస్తున్నారండి. అంటే వృత్తి నుంచి లాభం అంటే ఏమవుతుందనంటే పదకొండవ స్థానం అంటే అసలు పదకొండవ స్థానం నెట్వర్క్, ఫ్రెండ్స్, ఫ్రెండ్ సర్కిల్, లాభం, ఫుల్ఫిల్మెంట్ ఆఫ్ డిజైర్స్, మీ కోరికలు నెరవేర్చుకోవటం, మీ యొక్క నెట్వర్క్ సంబంధించిన విషయాలన్నీ కూడా శని ఇండికేట్ చేస్తాడు. శనిని భయపడతారు, కానీ వృషభ రాశి వారికి లాభంలో ఉన్నాడు యోగకారకుడై. కాబట్టి మీరు అనుకున్నటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో వృత్తిలో కావచ్చు, కెరీర్లో కావచ్చు, ప్రమోషన్లో కావచ్చు, ప్రాజెక్ట్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయడంలో కావచ్చు, ఆ నెట్వర్క్ టీమ్ని వాడుకొని మీరు ముందుకు వెళ్ళటం కావచ్చు, మీకు అప్రైజల్ రావటం కావచ్చు, ఇవన్నీ కూడా పాజిటివ్గా కనపడుతూ ఉన్నాయండి. మరి పదకొండవ స్థానంలో ఉన్నటువంటి యొక్క శని యొక్క దృష్టి మీ యొక్క జన్మరాశి మీద కూడా పడుతుంది, వృషభం మీద. యోగకారక గ్రహం యొక్క దృష్టి రాశి మీద పడినప్పుడు సో అది పాజిటివ్గానే చెప్పాలి. శత్రురాశి అయింటే మాత్రం శని దృష్టి మంచిది కాదండి. సో యోగకారకుడై లాభంలో ఉండి మీ యొక్క రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి డెఫినెట్గా పాజిటివ్ ఫలితాలే ఇస్తుందండి. ఒకవేళ మీ యొక్క జన్మజాతక చక్రంలో బలహీనంగా ఉంటే తప్ప పాజిటివ్ ఫలితాలే ఉంటాయి. జన్మజాతక చక్రంలో శని బలహీనంగా ఉంటే కాస్త అధమ ఫలితాలు, లేట్ ఫలితాలు వస్తాయి. కాకపోతే శని దృష్టి అనేది ఎంత శుభగ్రహమైనా కూడా దృష్టి వల్ల కొంత నిదానత్వం అనేది ఉంటుంది. సో లక్ కలిసి వస్తుంది, అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. కానీ మీ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షను, మీ యొక్క కృత నిశ్చయంతో ఉండడం స్థితి, ఇవన్నీ కూడా ప్రొక్రాస్టినేషన్ లేకుండా మీరు ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం డిటర్మినేషన్ తోటి హార్డ్ వర్క్తో కనుక మీరు ముందుకు వెళ్తే డెఫినెట్గా మీరు విజయం సాధిస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క శని దృష్టి అనేది సప్తమ దృష్టి చేత మీ యొక్క పంచమ స్థానం కూడా వీక్షిస్తున్నాడు బుధరాశి. సో మిత్రరాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి ఏంటంటే హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు కూడా సఫలీకృతం అవుతాయి. ఎందుకంటే శని ఉన్నటువంటి యొక్క రాశి మీనరాశి, మీనరాశికి అధిపతి గురుడు. ఆ యొక్క గురుగ్రహం ఈ రెండు సంవత్సరాల పాటుగా ముందుగా మిథునంలోను తర్వాత కర్కాటకంలో ఉంటారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ శుభఫలితాలే ఇస్తారండి. ఐదవ స్థానం అంటే హైయర్ ఎడ్యుకేషన్. మీరు హైయర్ ఎడ్యుకేషన్ కోసం చేసే ప్రయత్నాలు అయితే ఉంది, ఏదైనా మంచి కాలేజీలో అడ్మిషన్ తీసుకోవడం కావచ్చు, మంచి మార్క్స్తో పాస్ అవ్వడం కావచ్చు, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసే విషయంలో మంచి ఉత్తీర్ణత సాధించడం కావచ్చు, ఇవన్నీ కూడా ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పవచ్చు. అదేవిధంగా మంత్ర సాధన, మీకు కనుక మంచి గురువారు కనుక దొరికితే మంత్ర సాధన చేసుకోవచ్చు, మంత్రోపదేశం తీసుకోవచ్చు, ఇవన్నీ కూడా మనకు కలిగిస్తున్నాయి. క్రియేటివిటీ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ప్రేమ ప్రేమ విషయంలో కూడా ఏదైనా కొంత మీ యొక్క ఏదైనా ఇష్టపడుతున్న వ్యక్తుల ద్వారా ఏదైనా రిలేషన్ ఏదైతే ఉందో అది కూడా ముందుకు వెళ్ళటం లాంటివి జరుగుతుంది. ఎవరైతే కనుక సంతానం కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారో ఆ సంతాన సాఫల్యం కూడా మీకు అనుకూలతను ఇస్తుంది అని చెప్పవచ్చండి. మరి పదకొండవ స్థానంలో ఉన్న యొక్క శని యొక్క పదవ దృష్టి చేత మీ యొక్క అష్టమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. అంటే ఆ ధనుసు రాశి మీద దృష్టి పడుతూ ఉంటుంది. కాకపోతే మొదటి సంవత్సరం అంతా కూడా గురుడు కూడా దృష్టి పెడుతూ ఉంటారు అష్టం మీద. అంటే అష్టమ స్థానం మీద ఒక సంవత్సరం పాటుగా గురు దృష్టి శని దృష్టి ఉంటుంది కాబట్టి దాన్ని డబల్ ట్రాన్సిట్ అంటాం. సో ఆ స్థానం ఫ్లవరిష్ అవుతుంది. రీసెర్చ్, పిహెచ్డి చేస్తున్న వాళ్ళు ఎవరైనా డిగ్గింగ్ డీప్ అని ఏదైనా ఉంటారో, ఆధ్యాత్మిక సాధన, యోగ సాధన, ఇలాంటి వాటిలో సాధనలో ఉన్న వారికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుందండి. ఆ అష్టమ లాభాధిపతి గురుడు కూడా మీకు ద్వితీయంలో ఉండి మీ అష్టమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి, శని కూడా లాభం ఉండి చూస్తూ ఉన్నారు కాబట్టి ఏదైనా ప్రాపర్టీ డిస్ప్యూట్ రావాలి, మీ యొక్క ఏన్సెంట్రల్ ప్రాపర్టీ, పెద్దవారి ఆస్తి ఏదైనా చికాకుల్లో ఉండి ఎంతకు మీకు రాకపోతే ఈ సంవత్సరం మొదటి సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత నుండి ఒక సంవత్సరం లోపల మీకు వచ్చి తీరడానికి అవకాశం చాలా బలంగా ఉంది అని చెప్పవచ్చండి. సో మొత్తం మీద చూస్తే ఈ యొక్క శని గోచారం వృషభ రాశి వారికి మాత్రం అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. దాంట్లో అనుమానం లేదండి, డెఫినెట్గా ఇస్తుంది. మరి ఏ విధమైన రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అన్నప్పుడు ముఖ్యంగా ఈ యొక్క గురు రాశి అనేది, మీనరాశి అనేది సో ఒక ఆధ్యాత్మికత కోణంతో కూడుకున్నది. సహజంగా పన్నెండవ స్థానం సేవాభావం, సో పాదాలను ఇండికేట్ చేస్తుంది. ఒక మంచి గురువు యొక్క పాదాలను పట్టుకోవడం అని, దైవాన్ని పట్టుకోవడం. సో మీరు చేస్తున్న పని కార్యం చేస్తూ ఆధ్యాత్మికత కనుక ఆశ్రయించగలిగితే అద్భుతంగా ఉంటుంది. పద్ధతిగా మనం మన లైఫ్లో ముందుకు వెళ్ళొచ్చు. సో అదేవిధంగా గురువులు అంటే ఎల్డర్ పీపుల్ అవుతారు, పెద్దవారు, విద్యను అభ్యసించిన వారు. ఈవెన్ దో కొంతమందికి వయసులో చిన్నవారైనా మీ అభ్యున్నతికి మంచి మంచి సలహాలు ఇస్తూ తోడ్పడేవారు గురువుగా భావించవచ్చండి. సో ఇలాంటివన్నీ కూడా మీకు చవి చూస్తారు. కాబట్టి ముఖ్యంగా మీనరాశి విష్ణుమూర్తి రాశి, అదేవిధంగా కృష్ణుడి యొక్క ఆరాధన, ఆంజనేయ స్వామి ఆరాధన, యొక్క శివారాధన ఇలాంటివి ఎవరైతే చేస్తూ ఉంటారో అలాంటి వారికి అందరికీ కూడా శుభఫలితాలే తప్పనిసరిగా అందిపుచ్చుకుంటారు అని చెప్పవచ్చు. ఒకవేళ మీకు ఏదైనా పాదాలకు సంబంధించిన ఇబ్బందులు ఏమైనా ఉన్నాయనుకోండి, సో పన్నెండవ స్థానం మీనం అంటే పాదాలను ఇండికేట్ చేస్తుంది. శని అంటే ఏంటి? ఆయిల్, నల్ల నువ్వులు, నువ్వుల నూనె. కాబట్టి ఏంటంటే మర్దన ఆయిల్తో మర్దన చేసుకోవడం శనివారం రోజున, తలకి నువ్వుల నూనెతో మర్దన చేసుకొని స్నానం చేయడం వల్ల కూడా ఈ యొక్క నెగిటివ్ ఇంపాక్ట్ అనేది కాస్త తగ్గుతుంది, రిలాక్స్గా కూడా ఫీల్ అవుతారండి. అదేవిధంగా సేవాభావం అలవర్చుకోవడం వల్ల కూడా మనం ఏదైనా సంపాదనలో ఒక వన్ పర్సెంట్ టూ పర్సెంట్ లాంటివి కూడా సేవాభావాలకి, గోశాలలు కావచ్చు, దేవాలయాలకి కావచ్చు, కొంతమంది పునరుద్ధరణ చేస్తూ ఉండాలి, అలాంటి టెంపుల్స్కి తోచినంత సహాయ సహకారాలు చేస్తూ ఉంటే డెఫినెట్గా మనకు కూడా ఒక గ్రాటిట్యూడ్ చూపించుకోవడం వల్ల సో యూనివర్స్ నుంచి మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుందండి. సో మనకు కూడా మంచి పెరుగుతూ ఉంటుంది. సంతానం కూడా గురవుతారు. పదకొండవ స్థానంలో ఉంటే ఐదు చూస్తున్న సంతాన స్థానం, క్రియేటివిటీ పెరుగుతుంది. సో మీ యొక్క రాశి మీద కూడా దృష్టి పెట్టారు కాబట్టి మీలో ఒక ఎనర్జీ, అదేవిధంగా ఒక ఏమంటే ఆరోగ్యం కలిగిస్తుంది. తొమ్మిది పది హైయెస్ట్ కేంద్ర కోణాలు కాబట్టి ఇలాంటివన్నీ కూడా శుభఫలితాలు జరుగుతాయండి. సో అదేవిధంగా శని శరీరంలో కాళ్ళని ఇండికేట్ చేస్తాడు కాబట్టి ప్రతిరోజు నడక, శని వాయుకారకుడు, ప్రాణాయామం ధ్యానం చేయడం వల్ల సో షట్చక్రాలను కాస్త బ్యాలెన్స్ చేసుకోవచ్చు. లేకుంటే రాహు ప్రభావం అధికంగా అయితే మాత్రం సో కొన్ని ఇబ్బందులు కలుగుతూ ఉంటాయండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కనున్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.